ధన్యవాదాలు అధ్యక్ష. ప్రశ్న ఏ మరియు బికి సంబంధించి పూడిక మట్టి మరియు వీడ్ తొలగించడం మరియు లాక్ గేట్ల మరమ్మతులు చేయడం మొదలైనవి గోదావరి డెల్టా సాగునీటి వ్యవస్థ వార్షిక నిర్వహణలో ఒక భాగం అధ్యక్ష. మూడవ ప్రశ్నకు సమాధానం, సాగునీటి కాలువలను నిర్వహించడానికి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలు 10/10/2024 తేదీ గల జీవో 65 ద్వారా మరి ఏదైతే అత్యవసర పనుల క్రింద అధిక ప్రాధాన్యత గల సాగునీటి పనుల కోసం 284.04 కోట్ల మొత్తం నుండి గోదావరి డెల్టా వ్యవస్థకు సంబంధించి ఒక ప్రత్యేకంగా 221 పనుల నిమిత్తం 64.76 కోట్ల మొత్తాన్ని ప్రభుత్వం కేటాయించడమైనది. అదేవిధంగా 21/6/2024 తేదీ ఏదైతే మరి 1124/2024-25 ద్వారా కడా కమిషనర్ ద్వారా O&M పనులకు సంబంధించి 420 పనుల కోసం 38.47 కోట్ల మొత్తాన్ని మంజూరు చేయడం అనేది పనులు పురోగతిలో ఉన్నాయి మరియు త్వరలోనే పూర్తి చేయడం అవుతుంది. అదేవిధంగా ఈ రబీ తర్వాత చేయవలసినటువంటి O&M పనులు ప్రతిపాదనలు కూడా సిద్ధం చేసుకుని ఆమోదం పొంది ఈ యొక్క రబీ అనంతరం ఆ పనులు చేయడానికి కూడా ప్రణాళిక సిద్ధం చేసుకోవడం జరుగుతుంది అధ్యక్ష.
నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే గోదావరి డెల్టా చాలా భారతదేశానికి ఒక ధాన్యాగారంగా ఉన్న పరిస్థితుల్లో గత ప్రభుత్వ నిర్లక్ష్యం వలన రైతాంగం తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంది, సాగునీటికి కానీ మురుగునీటి వ్యవస్థకు కానీ. అటువంటి పరిస్థితిలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారి చొరవతో, ఇరిగేషన్ మినిస్టర్ గారి చొరవతో కొంతవరకు టెంపరీ రిలీఫ్ కోసం నిధులు కేటాయించినట్టుగా మంత్రి గారు చెప్పారు. చాలా ఆనందదాయకం అధ్యక్ష. కానీ ఇందులో ప్రధానమైన అంశం ఏంటంటే ఏదైతే వీడ్ రిమూవలు అదేవిధంగా డీసిల్టింగ్ జరుగుతూ ఉందో, ఇప్పుడు జరుగుతున్న పనులకి కాంట్రాక్టర్లు దాదాపు 49-48% లెస్కి టెండర్స్ కోట్ చేశారు అధ్యక్ష. ప్రధానంగా ఏదైతే ఇరిగేషన్ శాఖలో సిబ్బంది కానీ లస్కర్లు కానీ కొరత ఉన్న నేపథ్యంలో దీనిపైన సక్రమంగా ఇన్స్పెక్షన్ చేసే పరిస్థితి లేకపోవడం, దానివల్ల 49% లెస్ చేసిన కాంట్రాక్టర్లు ఏ విధంగా పనులు చేస్తూ ఉన్నారనేది మనందరికీ తెలిసిన విషయమే. దీనివల్ల రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. ముఖ్యంగా ఆక్వాకల్చర్ కూడా చాలా ఇబ్బంది జరుగుతూ ఉంది. రోడ్లపై కూడా నీరు చేరి రోడ్లు కూడా పాడయ్యే పరిస్థితి ఉంది. ఇటువంటి పరిస్థితిలో అసలు గోదావరి డెల్టాని ఆధునీకరించాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది మీ ద్వారా గౌరవ మంత్రివర్యులకి దృష్టికి తెస్తా ఉన్నాను. ఇవాళ ముఖ్యమంత్రి గారు నదుల అనుసంధానం ద్వారా భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నీటిపారుదల వ్యవస్థలో ఒక నమూనాగా తయారు చేయాలని ఆలోచిస్తున్న నేపథ్యంలో ముఖ్యంగా గోదావరి డెల్టాను ఆధునీకరించాల్సిన అవసరం ఉంది. అటువంటి ప్రతిపాదన ఏదైనా ప్రభుత్వం దగ్గర ఉందా అనేది మీ ద్వారా నేను చాలా స్పష్టంగా గౌరవ మంత్రివర్యులను అడుగుతా ఉన్నా. ముఖ్యంగా గోదావరి డెల్టాలో తీసుకుంటే 4216 కిలోమీటర్స్ మేరకు కెనాల్స్ ఉన్నాయి ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో. అదేవిధంగా డ్రైన్స్ తీసుకుంటే 3616 కిలోమీటర్లు ఉన్నాయి. ఇందులో ఒక్క కిలోమీటర్ కూడా గత ప్రభుత్వ హయాంలో తూడు తీసిన పరిస్థితి కానీ డీసిల్టింగ్ చేసిన పరిస్థితి కానీ లేదు. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ రైతాంగాన్ని ఆదుకోవాలంటే ఆధునీకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కనీసం గత ప్రభుత్వ హయాంలో లాకులకి, షట్టర్స్కి, తూము గేట్లకు కానీ గ్రీజు పెట్టిన పరిస్థితి కూడా లేదు. అటువంటి పరిస్థితి నుంచి ఇవాళ రైతాంగాన్ని ఆదుకోవాలంటే తప్పనిసరిగా ఆధునీకరించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మరొక ముఖ్య విషయం ఏంటంటే కాటన్ బ్యారేజ్. ఈ కాటన్ బ్యారేజ్ని సర్ ఆర్థర్ కాటన్ గారు 1852లో నిర్మాణం చేశారు. దాదాపుగా ఇవాళ ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో 10,50,000 ఎకరాలు సాగు అవుతూ ఉంది. దాదాపు 10,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి ఆదాయం వస్తున్న పరిస్థితుల్లో ఈ గేట్లు ఏదైతే బ్యారేజ్ గేట్స్ 7 కిలోమీటర్ల పొడవున ధవళేశ్వరం నుంచి విజయేశ్వరం వరకు 7 కిలోమీటర్ల పొడవున 175 గేట్లు ఉన్నాయి, 22 స్లూయిస్లు ఉన్నాయి. ఈ మొత్తం 197లో కూడా 117 గేట్లు ప్రమాదకరంగా ఉన్నాయి అనేది సెంట్రల్ వాటర్ కమిషన్ యొక్క రిపోర్టు. దీన్ని ఇప్పటికే ప్రభుత్వం 150 కోట్లతో dam rehabilitation and improvement programme కింద ప్రతిపాదించారు అనేది ఒక సమాచారం. అది వాస్తవమేనా? అయినచో ఎప్పటిలోగా ఈ బ్యారేజ్ పనులు పూర్తి చేస్తారు? బ్యారేజ్ని పరిరక్షించకపోతే గోదావరి డెల్టాకి తీవ్రమైన ప్రమాదం పొంచి ఉంది అనేది కూడా ఈ సందర్భంగా మీ ద్వారా గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకొస్తా ఉన్నా. అదేవిధంగా లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్, ముఖ్యంగా చాగల్నాడు, వెంకటనగరం, పుష్కర ఎత్తిపోతల పథకాలని పూర్తిగా నిర్వీర్యం చేశారు గత ప్రభుత్వం. వాటిని పునరుద్ధరించే ప్రతిపాదనలు ప్రభుత్వం దగ్గర ఏమైనా ఉందా అనేది కూడా ఈ సందర్భంగా మంత్రి గారిని కోరుతా ఉన్నా. Thank you అధ్యక్ష.
అయితాబత్తుల ఆనందరావు.
అధ్యక్ష, ఈ గోదావరి సెంట్రల్ డెల్టా సంబంధించి ఇప్పుడు కొత్తగా ఏర్పడ్డ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఏదైతే ఉందో ఇది పూర్తిగా డెల్టా ప్రాంతం అధ్యక్ష. 7 నియోజకవర్గాలతో ఎక్కువ నియోజకవర్గాలు టైలాండ్లో ఉన్నాయి అధ్యక్ష. ఈ టైలాండ్ ప్రాంతాలకి నీరు సరఫరా నేటికి కూడా సమస్యగా ఉంది అధ్యక్ష. దానికి ప్రధాన కారణం కాలువలు ఆక్రమణకు గురవటం, కాలువల్లో చెత్తలేయటం, కాలువలు కుంచించుకుపోవటం, కాలువల యొక్క ల్యాండ్ కాటన్ గారి సమయంలో ఎంత తీసుకున్నారో సర్వే చేయకపోవటం, ఇది ఒక కారణం అయితే అధ్యక్ష. ఈరోజు కూడా నా నియోజకవర్గంలో 2 మండలాల్లో శివారునున్న 4-5 గ్రామాలకి నీరు పోవటం లేదు అధ్యక్ష. థైలాండ్కి నీరు వెళ్ళనప్పుడు సమగ్రంగా మనం ఈ రైతును ఆదుకోలేము అధ్యక్ష. అలాగే ఏదైతే గత ప్రభుత్వం పూర్తిగా ఎలాంటి చర్యలు తీసుకోలేదు కాబట్టి ఇప్పటికీ కూడా శిథిలావస్థలో ఉన్నటువంటి ఈ గేట్లు ఉన్నాయి, తూములు ఉన్నాయి, రెగ్యులేటర్లు ఉన్నాయి, అక్విడెట్లు ఉన్నాయి. ఇవన్నీ ఎప్పటికైనా సరే సమగ్రమైనటువంటి అంచనాలు వేయించి, సర్వే చేయించి అన్నీ బాగు చేస్తేనే తిరిగి మళ్ళీ రైతాంగానికి మనం మేలు చేయగలం అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, ఈ నీరు ఎప్పుడైతే లేదో ఆక్వా రంగం చాలా వేల కోట్ల రూపాయలు ఈవేళ రైతులు నష్టానికి తెగించి కూడా ఆక్వాకల్చర్ చేస్తున్నారు అధ్యక్ష. అలాగే వరి రైతులు కానీ, అలాగే డ్రింకింగ్ వాటర్ స్కీములన్నీ కూడా ఈ కాలువ మీద డిపెండ్ అయి ఉన్నాయి అధ్యక్ష. ఇవన్నిటికీ ప్రధాన ఆధారం కాలువే కాబట్టి నేను గౌరవ మంత్రి గారి మీ ద్వారా కోరేది ఏంటంటే, సెంట్రల్ డెల్టా ఏదైతే మా డెల్టా ఉందో ఆధునీకరణ జరిగి చాలా కాలమైంది అధ్యక్ష. కాబట్టి ఇది మోడర్నైజేషన్ జరగాలి అధ్యక్ష, అది కూడా సమగ్రంగా జరగాలి అధ్యక్ష. ఒక సంఘటన మీ ద్వారా మంత్రి దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. ప్రభుత్వ యంత్రాంగంలో ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో కొన్ని రకాల అంచనాలు వేసేటప్పుడు వాళ్ళు నిర్లక్ష్యంగా ఉండటం వల్ల రైతుకి భారీ నష్టము, భారీ మూల్యము చెల్లించుకుంటున్నారు అధ్యక్ష. ఈ సముద్ర తీరం ప్రాంతంలో ఉన్నటువంటి స్వాంప్ ఉంటుంది అధ్యక్ష. ఈ స్వాంప్లో ఉండే నీరు అక్కడ ఆ స్వాంప్ క్లియర్గా ఉంటే, స్వాంప్ ఉంటేనే ఈ ముంపు వచ్చినప్పుడు 10-15 రోజులు వర్షం వచ్చినప్పుడు ఆ నీరంతా సముద్రంలోకి పోతుంది, మొగల ద్వారా పోద్ది అధ్యక్ష. నా నియోజకవర్గంలో సుమారు 3000 ఎకరాల స్వాంప్ని ఎప్పటికి కూడా, అంటే డ్రైనేజీ సిస్టమ్ స్టార్ట్ అయ్యి, కెనాల్ సిస్టమ్ స్టార్ట్ అయ్యి, ఈ గోదావరి బ్యారేజ్ కట్టిన తర్వాత ఎప్పటికీ కూడా నోటిఫై చేయలేదు అధ్యక్ష. అంటే ప్రభుత్వ అధికారులు అక్కడి దాకా పోలేదు, దాన్ని నోటిఫై చేయలేదు, అది ఎంత ఉందో కొలవలేదు. ఎప్పుడైతే ఒక రెవెన్యూ, ఒక డ్రైనేజీ భూమిని నోటిఫై చేయలేదో దాంట్లో దొంగ పట్టాలు తెచ్చుకుని సుమారు 1700 ఎకరాలను ఆక్రమించారు అధ్యక్ష. ఈ 1700 ఆక్రమించడం వల్ల ఈ చిన్న వర్షం వస్తే కూడా రైతు పొలాలు మునిగిపోతున్నాయి, రైతులు తిరిగి ప్రభుత్వాన్ని నిందేస్తున్నారు అధ్యక్ష. ఇలాంటివన్నీ ఎన్నో ఉన్నాయి కాబట్టి మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరేది ఏంటంటే, సెంట్రల్ డెల్టాకు సంబంధించి కాలువలకి, డ్రైన్లకి, ఆక్రమణలకి, అలాగే ఈ దొంగ పట్టాలకి ఇవన్నిటికీ సంబంధించి ఇప్పుడైనా మన గౌరవ ముఖ్యమంత్రి గారు రైతును ఆదుకోవటంలో, అలాగే పేదవారికి పని కల్పించడంలో ముందుంటారు కాబట్టి నీరుంటేనే గ్రామీణ ప్రాంతాల్లో పని ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా గౌరవ మంత్రి గారి ద్వారా కోరుకున్నది ఏంటంటే ఎప్పటికైనా సమగ్రమైనటువంటి విచారణ జరిపించాలి అధ్యక్ష. ఈ కాలువల మీద, డ్రైన్ల మీద జరిపించి ప్రభుత్వ భూమి ఎక్కడుందో ఒక బిట్టు కూడా పోకుండా కాపాడేలాగా చట్టాలు తీసుకొస్తేనే భవిష్యత్తులో రైతాంగాన్ని ఆదుకోగలం, భవిష్యత్తులో ఈ యొక్క నీరు ముంపు ఉంటుందని తెలియజేసుకుంటూ అధ్యక్ష.
ఇద్దరు సభ్యులు చాలా చక్కటి ప్రశ్న వేశారు. దీనికి ప్రాక్టికల్గా సొల్యూషను చాలా వరకు మీరు అడిగిన దాంట్లో చాలా వరకు నా నియోజకవర్గం ఒకసారి వచ్చి చూస్తే చట్టాలు ఆల్రెడీ ఉన్నాయి ఆనందరావు గారు, అది మనం ఇంప్లిమెంట్ చేయాలి. అందులో ఎమ్మెల్యేలే ఎక్కువ చొరవ తీసుకోవాలి. మనం చొరవ తీసుకుంటే నాకు కూడా మంత్రి గారి సహకారం తీసుకున్నాం, ఎన్నో విషయాల్లో ఆయన అభివృద్ధిలో చక్కగా కోఆపరేట్ చేశారు. కొత్త చట్టాలు అక్కర్లా. ఒకసారి మా ఊరు రండి మంత్రి గారు. అంటే సమయం చాలా అయిపోయిందమ్మా. Be brief, be very brief.
Pushkar కాలువ గురించి పోయిన సెషన్స్లో కూడా డిస్కస్ చేయడం జరిగింది అధ్యక్ష. దాని రిప్రజెంటేషన్ కూడా మంత్రి గారికి ఇవ్వడం జరిగింది. వారు 50 లక్షల దాకా శాంక్షన్ చేశారు అధ్యక్ష. కానీ ఈ పుష్కర్ కాలువ ద్వారా మొత్తం తుని నియోజకవర్గంలో టెయిల్ ఎండ్ డిస్ట్రిబ్యూషన్ ద్వారా మొత్తం ఏకర్స్ అన్ని కూడా ప్రయోజనం కలగాలంటే దాదాపు 9 కోట్ల 50 లక్షల అధ్యక్ష. ఈ ఎస్టిమేషన్ వచ్చేసి ఇది డిపార్ట్మెంట్ వాళ్ళే ఇచ్చారు అధ్యక్ష. కాబట్టి మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష, మిగిలిన అమౌంట్ కూడా శాంక్షన్ చేస్తే ఈ తుని నియోజకవర్గానికి మొత్తం ఈ పుష్కర్ కాలువ ద్వారా వచ్చే ప్రయోజనాలన్నీ కూడా మేము ప్రజలకు అందజేస్తాం అధ్యక్ష. Thank you అధ్యక్ష.
మంత్రి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే గోదావరి డెల్టా అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా ప్రాధాన్యత. ఎందుకంటే ఇవాళ ఈ రాష్ట్రానికి ఒక ధాన్యాగారం, ఒక అన్నపూర్ణ అని అంటే అది ఉభయ గోదావరి జిల్లాలు. దగ్గర దగ్గర 10,13,161 ఎకరాలకు సాగునీరు అందించేటువంటిది గోదావరి డెల్టా. అయితే ఈ గోదావరి డెల్టాకు సంబంధించి నీటిపారుదల వ్యవస్థ సమర్థవంతంగా నిర్వహించాలనంటే ఖచ్చితంగా ప్రతి ఏడాది కూడా రబీ తర్వాత మెయింటెనెన్స్ అనేది, అంటే కాలువలు మూసివేత తర్వాత పనులు చేయడం అనేది అత్యంత ముఖ్యమైనటువంటిది. నిర్వహణ అనేది మీకు కూడా తెలుసు అధ్యక్ష. దురదృష్టం ఏంటంటే గత 5 సంవత్సరాల పరిపాలనలో ఈ యొక్క మెయింటెనెన్స్ నిర్వహణ అనేది గాలి కొదిలేయడం వల్ల మరి యొక్క పరిపాలన అనేది విధ్వంసానికి గురవడం వల్ల వచ్చిన నష్టం ఏంటో ఇప్పుడే మీరు చెప్పారు. ఉదాహరణకి మీ నియోజకవర్గం ఏదైతే మనం అధికారంలోకి వచ్చిన తర్వాత చూస్తే మరి నీళ్ళు ఇచ్చినా కూడా ఆఖరి ఎకరానికి వెళ్ళేటువంటి పరిస్థితి లేనిటువంటి స్థితిలో మీరు కూడా మీ ఉండి నియోజకవర్గంలో మీరు కూడా దాతల సహకారంతో, రైతుల సహకారంతో ఆ రోడ్స్ ఏదైతే ఆ డ్రైన్స్ కాలువలు ఏవైతే ఉన్నాయో ఆ వీడ్ రిమూవల్ అన్నీ కూడా మరి మీ సొంత ఖర్చులతో చేసి నీరు ఆ రైతుల దగ్గరికి తీసుకెళ్లేటువంటి పరిస్థితి వచ్చింది అని అంటే గత 5 సంవత్సరాల్లో ఈ నిర్వహణ అనేది ఎంత విధ్వంసానికి గురైందో మీ నియోజకవర్గం కూడా ఒక ఉదాహరణ అధ్యక్ష. అంటే ఈ రకంగా అంటే ఏదైతే ఈ యొక్క మెయింటెనెన్స్కి సంబంధించి మనకు తెలుసు అధ్యక్ష, ఏదైతే ప్రవాహానికి అడ్డంగా ఉండేటువంటి ఈ వీడ్ ఏదైతే ఉందో దాన్ని రిమూవ్ చేయడం, అదేవిధంగా ఏదైతే పూడికి ఏదైతే మట్టి ఏదైతే ఉందో డీసిల్టింగ్ అది తీయడం, మూడు ఏదైతే లాకులు గేట్లు రోప్స్ ఏవైతే ఉన్నాయో వీటిని మెయింటెనెన్స్, అదేవిధంగా రిపేర్స్. మరి ఏదైతే మనం ఇప్పుడే చెప్పాం లాస్ట్ 5 ఇయర్స్లో ఎక్కడా కూడా ఒక డ్రైన్లో కానీ, ఒక కాలువలో కానీ, ఒక రిజర్వాయర్లో కానీ, ఒక చెరువులో కానీ ఒక తట్ట మట్టి కూడా ఎక్కడ తీయనటువంటి పరిస్థితి దుస్థితి అధ్యక్ష. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు మనం చెప్పాం ఏదైతే లాక్స్ కానీ, డోర్స్ కానీ, రోప్స్ కానీ మరామతుల మాట నుంచి కనీసం గ్రీజ్ పెట్టి మెయింటెనెన్స్ చేయలేనిటువంటి స్థితి కూడా గత 5 సంవత్సరాల్లో చూసాం. దాని ఫలితం కూడా ఒక గుండ్లకమ్మ గేట్ కొట్టుకుపోవడం కానీ, ఒక పులిచింతల గేట్ కొట్టుకుపోవడం కానీ, ఒక అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోవడం అనేటువంటి పరిస్థితి గత 5 సంవత్సరాల్లో చూసాం. అట్లా పోయినా కూడా ఆనాటి ముఖ్యమంత్రి కనీసం వాటి వైపు కన్నెత్తి చూడనటువంటి పరిస్థితి కూడా గత పాలనలో చూసాం. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మొన్న మీరు చూసారు, ఏదైతే తుంగభద్రకు సంబంధించినటువంటి గేటు కొట్టుకుపోతే తెల్లవారు ముందే మరి ఏదైతే కన్నం నాయుడు గారు పొరుగు రాష్ట్రంలో ఉన్నా కూడా ఆయన వెను వెంటనే ఆ తుంగభద్రకు పంపించి ఏదైతే వాటర్ ప్రవాహం ఉండగానే మన దేశ చరిత్రలోనే మొదటిసారిగా మరి ఆ గేట్ని బిగించి ఆ తుంగభద్ర మరి ఏదైతే ఆ నీటిని కాపాడినటువంటి పరిస్థితి అధ్యక్ష. అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడాకు అదే ఒక ఉదాహరణ అనే విషయాన్ని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా అధ్యక్ష. అందుకే ఏదైతే మరి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయన కూడా ఈ O&M సంబంధించి మరి పనుల నిమిత్తం, ఎందుకంటే నేను కూడా ఆశ్చర్యపోయాను, ఎందుకంటే మనం కూడా గోదావరి జిల్లాలో నేను కూడా రైతు కుటుంబంలోంచి వచ్చిన వ్యక్తిని. మరి జూన్ నెలలో మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చూస్తే మరి ఎక్కడ కూడా ఏ కాలువలో కానీ డ్రైన్లో కానీ కనీసం వీడి కూడా రిమూవ్ చేయనటువంటి పరిస్థితి. వాస్తవంగా అయితే ఈ పనులు ఎప్పుడు కూడా మరి మార్చి నెలలో ప్రతిపాదనలు తీసుకుని ఏప్రిల్ నెలలో టెండర్లు పిలిచి వర్క్ ఆర్డర్ ఇచ్చి మే నెలలో పనులు చేస్తారు. కానీ దురదృష్టం ఏంటంటే గత ప్రభుత్వం అట్లా మే నెలలో చేయవలసిన పనులు కూడా గాలికి వదిలేసి మర్చిపోయినటువంటి స్థితిలో జూన్ నెలలో వర్షాకాలం వచ్చిన తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మరి ఉన్నటువంటి పరిస్థితులు ఆయన దృష్టికి తీసుకెళ్ళి ఆ వీడ్ రిమూవల్ చేయకపోతే కనీసం నీరు వెళ్ళేటువంటి పరిస్థితి కాలువల్లో ఉండదు, అదేవిధంగా డ్రైన్స్ పొంగిపోయేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్తే మరి చంద్రబాబు నాయుడు గారు మరి ఆ రోజు ఏదైతే ఈ 2024 జూన్ 21వ తేదీన మరి ఏదైతే ఈ యొక్క వీడ్ రిమూవల్ నిమిత్తం స్టేట్లో 79.1 కోట్లు, అదేవిధంగా ఏదైతే గోదావరి డెల్టాకు సంబంధించి 38.47 కోట్లు 420 పనులకి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దాని ద్వారా మరి ఏదైతే జూన్ జూలైలో ఏదైతే ఈ యొక్క వీడ్ రిమూవల్ వరకు వర్షాకాలంలో గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదం వల్ల చేసుకునేటువంటి పరిస్థితి అధ్యక్ష. అదేవిధంగా ఏదైతే మనం చూస్తాం, వర్షాలు సమృద్ధిగా పడినప్పటికీ, నదుల నుంచి నీరు సమృద్ధిగా మనకి వచ్చినప్పటికీ కూడా మరి ఏదైతే ఈ యొక్క డోర్స్ కానీ షట్టర్స్ కానీ రిపేర్స్ కానీ లేకపోవడం వల్ల మరి ఆఖరి ఎకరానికి నీరు వెళ్ళేటువంటి మార్గం లేనిటువంటి స్థితిలో ఆ రోజు మళ్ళీ ముఖ్యమంత్రి గారితో మేము కూడా మళ్ళీ స్వయంగా 2-3 సార్లు విన్నవించి నదుల్లో నీరు వచ్చినా వర్షాలు పడినా దాన్ని రిజర్వాయర్లో నిల్వ చేసుకోవాలనుకున్నా ఆఖరి కాలువ వరకు నీరు తీసుకెళ్లాలన్నా కూడా అత్యవసరమైన పనులు కూడా మనం చేయకపోతే నీరు ముందుకెళ్ళేటువంటి పరిస్థితి లేదు అని అంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే ఆ రోజు మరి 2024 10/10 మరి ఆయన కూడా ఆ రోజు 2323 పనులకు 284.03 కోట్లు అత్యవసర పనుల నిమిత్తం నిధులు మంజూరు చేయడం అధ్యక్ష. అందులో గోదావరి డెల్టాకు సంబంధించి 221 పనులకు 64.76 కోట్లు ఇవ్వడం అధ్యక్ష. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా మరి మే నెలలో చేసుకోవాల్సిన పనులు గత ప్రభుత్వం చేయకపోవడం వల్ల మరి ఈ సంవత్సరంలో వర్షాకాలంలోనే మరి చంద్రబాబు నాయుడు గారి సహకారంతో కొంతమేర నిధులు తెచ్చుకుని ఆ డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి కూడా తెచ్చుకుని పనులు మనం చేయడం జరిగింది అధ్యక్ష. మరి అటువంటి పరిస్థితి నుంచి మళ్ళీ భవిష్యత్తులో మరి అటువంటి పరిస్థితులు పునరావృతం కాకుండా రేపు మే నెలలోనే అంటే ఈ రబీ పంట అయిన తర్వాత కాలువలు కట్టిన తర్వాత ఈ పనులు చేసేటువంటి ఉద్దేశంతో మేము కూడా డిపార్ట్మెంట్తో రివ్యూస్ పెట్టుకుని ఏదైతే వీడ్ రిమూవల్కి, అదేవిధంగా డీసిల్టింగ్కి, అదేవిధంగా షట్టర్స్, డోర్స్, లాక్స్ ఇటు మెయింటెనెన్స్కు, అదేవిధంగా ఏటుగట్లు, ఫ్లడ్ బ్యాంక్స్ ఏవైతే ఉంటాయో వాటి పటిష్టతకు కూడా తగిన ప్రతిపాదనలు కూడా మేము తీసుకున్నాం అధ్యక్ష. ఆల్రెడీ ఇప్పటికే ఆ ప్రతిపాదన చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా మరి 4971 పనులు ప్రతిపాదనలు రావడం జరిగింది. ఇప్పటికీ దగ్గర దగ్గర 336.43 కోట్ల రూపాయలు నిధులు అవసరమని అంచనా వేయడం జరిగింది అధ్యక్ష. అందులో గోదావరి డెల్టాకు సంబంధించి 1868 పనులకు మరి 129.38 కోట్లకు ప్రతిపాదనలు రావడం జరిగింది అధ్యక్ష. ఏదైతే గోదావరి డెల్టా అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి యొక్క మెయింటెనెన్స్ పనులు ఏవైతే ఉన్నాయో వీటిని ఇక్కడ అప్రూవల్ తీసుకుని మరి దాని ద్వారా ఫైనాన్స్కి, ఎందుకంటే వాస్తవంగా చెప్పినట్లయితే ఇవన్నీ కూడా నీటి తీరువా పన్ను ఏదైతే మనం చెల్లిస్తూ ఉంటారో రైతులు, దాని నుంచి మనం ప్రతి సంవత్సరం కూడా ఈ మెయింటెనెన్స్ O&M పనులు చేసుకుంటూ ఉంటాం. కానీ దురదృష్టవశాత్తు గత 2-3 సంవత్సరాల నుంచి మరి ఆ ఫండ్ కూడా అక్కడ ఏమీ లేనటువంటి స్థితిలో మళ్ళీ ఫైనాన్స్ నుంచే మళ్ళీ వీటిని మీట్ అయ్యేటువంటి పరిస్థితి వస్తుంది అధ్యక్ష. అంచేత ఏదైతే ఈ ప్రతిపాదనల్ని ఈ యొక్క మార్చి నెలలోనే ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి పంపించి మళ్ళీ ముఖ్యమంత్రి గారిని కూడా ఈ యొక్క పనుల యొక్క అవసరాన్ని మళ్ళీ ఆయన దృష్టికి తీసుకెళ్ళి ఆ నీటి తెరువ పన్ను మరి ఫండ్ లేకపోయినప్పటికీ కూడా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి జనరల్ ఫండ్ నుంచి ఇచ్చేటువంటి విధంగా ఈ పనులు చేపట్టేటువంటి విధంగా ముఖ్యమంత్రి గారి సహకారంతో ముందుకెళ్తామని చెప్పి మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇప్పుడు గౌరవ సభ్యులు కూడా అడిగారు అధ్యక్ష, ఏదైతే రామకృష్ణారెడ్డి గారు ఖచ్చితంగా మరి ఏదైతే ఈ 40% 50% లెస్ చేస్తూ ఉన్నారు ఈ పనుల్లో అని. వాస్తవం అధ్యక్ష, నేను కూడా చూడడం జరిగింది. నేను కూడా సీరియస్గా డిపార్ట్మెంట్ రివ్యూ పెట్టినప్పుడు, ఎందుకంటే 40-50% వాడు లెస్ చేస్తాడని అంటే మరి వాడు అక్కడ ఏం పనులు కూడా చేయడనేటువంటిది అర్థం అవుతుంది. అంటే అంతే, ఎందుకంటే వాడు అట్లా కాలక్షేపం చేసి వర్షాలు కురిసినప్పుడు నీరు ప్రవహించినప్పుడు లేదా రైతుల అవసరం నిమిత్తం వాళ్ళు పనులు చేసుకుంటే వాళ్ళ ఖాతాలు వేసుకుని బిల్లు చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది.
కెలికేసి వెళ్ళిపోతారు.
అందుకే మేము సంబంధిత శాఖ ఏఈడిఈలకి చాలా క్లియర్గా గౌరవ సభ్యులు కూడా ఉన్నారు కాబట్టి ఎక్కడైనా ఆ పనుల్లో కాంట్రాక్టర్ అట్లా నిర్లక్ష్యం వహించి రిపోర్ట్ చేస్తే సంబంధిత ఏఈడిఈలు సస్పెండ్ చేస్తామని చెప్పేసి కూడా క్లియర్గా డిపార్ట్మెంట్లో ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం అధ్యక్ష. రెండవది ఏదైతే కాటన్ బ్యారేజీకి సంబంధించి వాస్తవం అధ్యక్ష, ఈ గేట్స్ ఏవైతే మరి రిపేర్స్ ఏవైతే ఉన్నాయో దాని నిమిత్తం కూడా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం గాలికి వదిలేసిన ఈ ప్రభుత్వం ఏదైతే 164 కోట్ల రూపాయల రిపేర్స్ నిమిత్తం ఎస్టిమేట్ చేసి అది డ్రిప్ 2లో మనం ప్రతిపాదించడం జరిగింది అధ్యక్ష. అది ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉంది. అది మంజూరైన వెంటనే ఆ ఏదైతే ఆ యొక్క కాటన్ బ్యారేజ్ గేట్స్ రిపేర్స్ పనులు కూడా చేపడతామని చెప్పేసి కూడా మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మూడవది ఏదైతే అటు రామకృష్ణారెడ్డి గారు కానీ అదేవిధంగా ఆనందరావు గారు కానీ కూడా అడగడం జరిగింది. ఏదైతే గోదావరి మోడరైజేషన్ ఆధునీకరణ అనేది నిలిచిపోవడం వల్ల ఈరోజు చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఈ విషయాన్ని కూడా నేను ముఖ్యమంత్రి గారి దృష్టిలో చాలాసార్లు రివ్యూలో కూడా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే గోదావరి డెల్టా మనకి ఏ విధంగా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా నీరు అనేది గ్రావిటీ మీద వస్తుంది. అంటే ఏదైతే మన విజయేశ్వరం నుంచి ధవళేశ్వరం కూడా వాటర్ వదిలితే ఆఖరి ఎకరం వరకు కూడా కేవలం మరి గ్రావిటీ మీదే వాటర్ పోతుంది. ఒక్క రూపాయి మనం ఎక్కడ కూడా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. రెండు, మంచి వెదర్ కండిషన్స్ ఉన్నాయి. అదేవిధంగా మంచి ఏదైతే సాయిల్ ఫెర్టిలైజర్ సాయిల్ ఉంది, మంచి ఈల్డింగ్ ఉంది. అంచేత ఖచ్చితంగా ఈ ఆధునీకరణ లేకపోవడం వల్లే ఈరోజు ఇక్కడ పంటలు దెబ్బతింటూ ఉన్నాయి. దానివల్ల ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాల్సి వస్తుంది, ఇన్సూరెన్స్ ఇవ్వాల్సి వస్తుంది. దాని బదులు ఈ మోడరేషన్ వర్క్స్ కనుక మనం చేసుకోగలిగితే కొంతమేర డెల్టా రైతులు ఎవరైతే ఉన్నారో రోడ్డు మీద పడకుండా ఉంటారని నేను కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించి నిధుల సమస్య ఈరోజు ఉండటం వల్ల అది డిపిఆర్ రెడీ చేసుకుని ఏదైనా హైబ్రిడ్ మోడల్లో మనం ఏదైనా ప్రైవేటు పార్ట్నర్షిప్ ఏదైనా మనం ఎవరికైనా ఏజెన్సీకి ఇచ్చి పనులు చేయించేటువంటి ఏర్పాటు ఏదైనా ఉంటే పరిశీలిద్దామని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు అధ్యక్ష. అందుచేత గౌరవ సభ్యులకి కూడా ఆ గోదావరి డెల్టాకు సంబంధించినటువంటి ఆ మోడరేషన్స్ కూడా ఆ డిపిఆర్ని కూడా తయారు చేసుకుని ముందుకెళ్తామని చెప్పేసి మీ ద్వారా కూడా తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. Thank you.
ప్రశ్నోత్తరాల.